ప్రైవేట్ పార్ట్స్, పురుష స్త్రీ జననేంద్రియాల చుట్టూ రోమాలు ఉంటాయి, వెంట్రుకలు ఉంటాయి. వాటి శుభ్రత గురించి చాలామందికి అవగాహన లేదు. తల్లిదండ్రులు చెప్పరు పిల్లలకి, మరి స్కూలు కాలేజీలో అధ్యాపకులు చెప్పరు. మరి ఎలా తెలుసుకోవాలి? ఏదో వాళ్ళకి తెలిసిన విధంగా స్నేహితుల ద్వారా నువ్వెలా చేస్తావు నువ్వెలా చేస్తావని ఏదో తెలిసి తెలవని పరిజ్ఞానంతో ఈ యొక్క వెంట్రుకలు రోమాల యొక్క శుభ్రత గురించి సరైన అవగాహన నేటి యువతీ యువకులకు కానీ పెద్దవాళ్ళకు కానీ లేదు. మనకెక్కడ ఏ విధంలో కూడా లైంగిక విజ్ఞానంలో ఈ పురుష స్త్రీ జననేంద్రియాల చుట్టూ ఉండే వెంట్రుకల యొక్క శుభ్రత గురించి అవగాహన కల్పించే అంశాలే లేవు, పాఠ్యాంశాలు అంతకంటే లేవు. ఇవి వెంట్రుకలు తొలగించుకోవటానికి అనేక రకమైన మార్గాలు ఉన్నాయి. వీటిలో ఏది మంచిది, ఏది చెయ్యదు, ఏది చేయకూడదు, రకరకాల మార్గాల్లో ఒకటి ఎలక్ట్రాలిసిస్ అంటారు. ఈ ఎలక్ట్రాలిసిస్ అనేది చాలా ఎక్కువ సమయం పడుతుంది, మిషన్తో తీస్తారు. ఇది అంత ఆచరించదగ్గ విషయం కాదు, ఇది మంచిది కాదు. ఎలక్ట్రాలిసిస్ చేయించుకోవటం మంచిది కాదు. ఇక రెండోది హెయిర్ రిమూవల్ క్రీమ్స్. ఈ హెయిర్ రిమూవల్ క్రీమ్స్ వాడితే కొంతమందికి చర్మం మీద రియాక్షన్లు వస్తాయి, అక్కడ కాలిపోయినట్టు బొబ్బలు వస్తాయి. అది దానివల్ల ఉన్న ఇబ్బంది. ఇక మూడోది ట్రిమ్మర్ ఉంటుంది. మనం ఏదైతే ట్రిమ్మరు గడ్డానికి వెంట్రుకలు, తల వెంట్రుకలు ట్రిమ్ చేసుకుంటామో దాన్ని ట్రిమ్మర్ను ఉపయోగించుకోవచ్చు. ట్రిమ్మర్ని ప్రైవేట్ పార్ట్స్ కట్ ఆ వెంట్రుకలు రోమాలు తొలగించుకోవటానికి మంచిదే అది. ఇక నాలుగోది వ్యాక్సింగ్ అనేది ఉంది. వ్యాక్సింగ్ ఎవరు కూడా ప్రైవేట్ పార్ట్స్ చుట్టూ ఉన్న వెంట్రుకలు తీయటానికి ఉపయోగించకూడదు, చాలా నొప్పితో కూడుకున్నది. వ్యాక్సింగ్ చేసుకున్న తర్వాత అక్కడ పుండ్లు పడతాయి, వ్యాక్సింగ్ మంచిది కాదు. ఇక ఇంకో పద్ధతి లేజర్తో వెంట్రుకలు తొలగించటం. ఇది శాశ్వతంగా వెంట్రుకలు పోతాయి.
కానీ ఇది శాశ్వతంగా తొలగినా ఇది లేజర్ అనేది మనకు అన్ని చోట్ల అందుబాటులో ఉండదు. లేజర్ కిరణాలతో ప్రైవేట్ పార్ట్స్లో వెంట్రుకలు తొలగించడం కొంతమందికి భయం, అమ్మో లేజర్ కిరణాలు అక్కడ వేస్తున్నారు, దీనివల్ల పిల్లలు పుట్టరేమో, వృషణాల నుంచి వీర్యకణాల ఉత్పత్తి తగ్గుతుందేమో, అండకోశం నుంచి అండాలు విడుదల కావేమో అని అనుమానం ఉంటుంది. ఈ లేజర్ ఏదైతే వెంట్రుకలు తొలగించడానికి అధునాతన చికిత్సల ద్వారా వాడుతున్నారో అది చాలా సురక్షితము. దాని ప్రభావము పిల్లలు పుట్టడానికి ఎటువంటి సంబంధం లేదు. దానివల్ల వీర్యకణాల ఉత్పత్తి తగ్గదు, అండకోశం నుంచి అండాల ఉత్పత్తి కూడా తగ్గదు. ఇంకా సాంప్రదాయ పద్ధతి షేవింగ్ చేయటం, రేజర్ పెట్టి షేవింగ్ చేస్తారు. అయితే గడ్డం గీసుకోవడానికి వాడిన రేజర్ని ప్రైవేట్ పార్ట్స్ వెంట్రుకలు తొలగించడానికి వాడకూడదు, వేరే వేరే ఉండాలి. షేవింగ్ చేసిన తర్వాత అక్కడ మాయిశ్చరైజర్ అని దొరుకుతాయి మార్కెట్లో, మాయిశ్చరైజర్ అని దొరుకుతుంది, దాన్ని రాయటం అనేది శ్రేష్టం. తర్వాత కొంతమంది మనం హెయిర్ కటింగ్ చేసినట్టు తల వెంట్రుకలు కట్ చేసినట్టు ఈ ప్రైవేట్ పార్ట్స్ చుట్టూ ఉన్న వెంట్రుకలు కూడా కట్ చేస్తారు సిజర్ పెట్టి, అంటే పొడుగు తగ్గిస్తారు. అది కూడా మీ సౌకర్యాన్ని బట్టి అది కూడా ఉపయోగించవచ్చు, కత్తిరి ఉపయోగించి కత్తిరితో కట్ చేయొచ్చు. ఇది కాకుండా ఒక చిట్కా ఉంది. సహజ సిద్ధంగా మనకు లభించే పదార్థాలు ఉపయోగించడం ద్వారా ఆ వెంట్రుకలు పోతాయి. అదేంటంటే కొబ్బరి నూనె, పసుపు, శనగపిండి. శనగపిండి నలుగు పిండి అంటారు. దాంట్లో ఈ మిశ్రమంలో aloe vera gel, rose water, coconut oil అంటే కొబ్బరి నూనె, పసుపు, శనగపిండి, అలోవెరా జెల్లు, రోజు వాటర్ ఇవన్నీ కలిసి ఒక కప్పులో మిశ్రమం చేసి దాన్ని స్నానానికి ముందు ఈ ప్రైవేట్ పార్ట్స్ దగ్గర ఉండే చుట్టూ ఉండే వెంట్రుకల మీద రాస్తే వెంట్రుకలు రాలిపోతాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది సహజ సిద్ధమైన చిట్కా. ఈ వెంట్రుకలు ఉండటం వల్ల ఏంటి సమస్య? అక్కడ చెమట పడుతుంది, తర్వాత చెమట పట్టిన తర్వాత వాసన. ఈ వాసన వల్ల లైంగిక సంబంధాలు దెబ్బతింటాయి. రతి క్రీడలో పాల్గొనాలంటే ఆసక్తి ఉండదు.
ఆ ప్రాంతము వాసనతో కూడినప్పుడు భార్యాభర్తల మధ్య అంత ఆసక్తికరంగా రతిక్రీడ సాగదు. ఈ చెమట పట్టి వాసనున్న ప్రాంతంలో అక్కడ దురద మొదలవుతుంది. దురద మొదలైతే గీకుతారు, గోకుతారు. ఈ దురద, చెమట వాసన, ఈ దురద కారణం ఏంటంటే అక్కడ ఫంగస్, పాచి. ఈ ఫంగస్ రావటం వల్ల దురద పుట్టి గోకటం వల్ల, గోకిన తర్వాత అక్కడ పుండ్లు ఏర్పడతాయి. చర్మము ఎర్రగా అయిపోతుంది, కందిపోతుంది, చిన్న చిన్న పొక్కులు, గుల్లలు, సెగ్గట్లు వస్తాయి. ఈ విధంగా చెమట పట్టకుండా, వాసన లేకుండా, అక్కడ ఫంగస్ లేకుండా శుభ్రంగా ఉండాలంటే వెంట్రుకలు ఎప్పటికప్పుడు తొలగించుకోవటం మంచిది. మనం ఉపయోగించే డ్రెస్సులు కూడా చాలా కీలక పాత్ర పోషిస్తాయి. మనం వాడే అండర్వేరు కాటన్ది మాత్రమే వాడండి, సిల్క్ది ఎట్టి పరిస్థితిలో వాడద్దు. అలాగే మనం వాడే ప్యాంట్లు కాటన్ కానీ టెరికాటన్ కానీ పర్వాలేదు, సిల్క్ ప్యాంట్లు వద్దే వద్దు, జీన్ ప్యాంట్లు అసలే వద్దు. జీన్ ప్యాంట్లు వేసుకునే వాళ్ళకి అక్కడ గాలి ఆడదు. పురుషులు, స్త్రీలు ఈ జీన్ ప్యాంట్ల వల్ల ఆ ప్రైవేట్ పార్ట్స్ దగ్గర చెమట పట్టటము, గాలి ఆడకపోవటము, వాసన, అనేక రకమైన సమస్యలకు కారణమే జీన్ ప్యాంట్స్. అలాగే మహిళలు పీరియడ్స్కి 3-4 రోజుల ముందు వెంట్రుకలు శుభ్రం చేసుకుంటే వాళ్ళు పీరియడ్ సమయంలో శానిటరీ ప్యాడ్ వాడాలి కనుక శానిటరీ ప్యాడ్ వాడటానికి పీరియడ్స్ నెలసరి సమయంలో అటువంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఆ సమయంలో వెంట్రుకలు శుభ్రంగా తీసేస్తే మంచిది. నెలకి 2 సార్లు ప్రైవేట్ పార్ట్స్ చుట్టూ ఉండే వెంట్రుకలను శుభ్రం చేసుకోవటం అనేది మంచిది. ఇవి సహజసిద్ధంగా మన వాళ్ళు స్నేహితుల దగ్గర నుంచో ఎవరి దగ్గర నుంచో నేర్చుకున్న విధానాలు. మనము వాడే బట్టలు చాలా కీలకము. సిల్క్ వాడద్దు, అలాగే జీన్ ప్యాంట్స్ వాడద్దు. రాత్రిపూట ఇంటికి రాగానే పురుషులు కానీ స్త్రీలు కానీ వెంటనే అండర్వేర్ డ్రాయర్ తీసేసి ప్రైవేట్ పార్ట్స్కి చక్కగా గాలి తగిలే విధంగా స్త్రీలైతే నైటీ ధరించండి, పురుషులైతే లుంగీ కానీ లేదా పైజామా. అండర్వేరు ఇంటికి వచ్చిన తర్వాత ఉండటం మంచిది కాదు. రాత్రిపూట కూడా ఎవ్వరూ అండర్వేరు వేసుకుని పురుషులు కానీ స్త్రీలు కానీ నిద్రపోవటం అనేది మంచిది కాదు. అక్కడ ప్రైవేట్ పార్ట్స్కి ఎంత ఎక్కువ గాలి వస్తే అంత ఆ ప్రదేశము ఆరోగ్యవంతంగా, చర్మము చక్కగా కాంతివంతంగా నిగనిగలాడుతూ చర్మ సమస్యలు లేకుండా ఉంటుంది.